కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీలో భాగంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమం అనేది మొదటి విడత గత ఆగస్టు నెలలో ఏడు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా, రెండు వేల రూపాయలు పీఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం వాటాగా ఏడు వేల రూపాయలు మొదటి విడతలో అందజేయడం జరిగింది రైతాంగానికి. దాదాపు మూడు వేల కోట్ల చిల్లర రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందజేయడం జరిగింది ఈ రాష్ట్రంలో. మళ్ళీ రెండో విడత కూడా ఈ రోజున ఇచ్చినటువంటి హామీ కట్టుబడి మళ్ళీ రైతన్నకు పంట సాయం అవసరం కాబట్టి పంట వేసుకోవడానికి మళ్ళీ రెండో విడత ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసిందో పీఎం కిసాన్ నిధులు రెండు వేల రూపాయలు విడుదల చేయాలని చెప్పేసి, దానికి అనుబంధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఐదు వేల రూపాయలు రెండో విడత కింద జత చేస్తూ ఏడు వేల రూపాయలు రైతాంగం అకౌంట్లో జమ చేసినటువంటి పరిస్థితులు ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహింపబడుతోంది. దాదాపు ఈ నియోజకవర్గంలో ముప్పై ముప్పై కోట్ల ఇరవై లక్షల రూపాయలు రైతాంగానికి అందజేస్తున్నారు కదిరి నియోజకవర్గంలో. ఈ రోజున పదిహేడు నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచన చేసినారంటే సూపర్ సిక్స్ అందజేయలే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. రైతుల దగ్గరికి పోతే చెప్తారు సూపర్ సిక్స్ అమలైందా లేదా, తల్లుల దగ్గరికి పోతే చెప్తారు సూపర్ సిక్స్ అమలైందా లేదా, పిల్లల దగ్గరికి పోతే తెలియజెప్తారు సూపర్ సిక్స్ అమలైందా లేదా. అంతే స్థాయిలో మీరు రోడ్ల మీద నడుచుకుంటూ పోయినా, మోటార్ సైకిల్లో పోయినా, కారులో పోయినా మీకు ఆ తేడా గతంలో ఐదు సంవత్సరాల్లోకి ఇప్పటికీ ఆ తేడా తెలియవస్తుంది. ఈ నియోజకవర్గంలో మీరు ప్రతి మండలంలో కూడా ఒక గాండ్లపెంటది ఒకటి ఇంకా టెండర్ ప్రాసెస్ ఉంది, అది కూడా అది కూడా చేస్తాం. మిగతా చోట్ల పోయి చెరువుల్లో పోయి నీళ్లు చూస్తే తెలుస్తుంది అభివృద్ధి ఏం చేస్తున్నారు, ఈ ప్రభుత్వానికి రైతాంగం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందని చెప్పేసి. అంతేకాకుండా చదువుకున్నటువంటి పిల్లల పట్ల వాళ్ళ యూనిఫామ్ చూస్తే తెలుస్తుంది ఎంత మేరకు విద్యాశాఖ మంత్రి గారికి చిత్తశుద్ధి ఉంది పిల్లల భవిష్యత్తు పట్ల, వాళ్ళ జీవన ప్రమాణాల పట్ల. వాళ్ళకి ఇచ్చే ఆహారము మెనూని చూసినా లేదంటే ఆహారం నాణ్యత చూసినా కూడా మీకు తెలియవస్తుంది ఈ ప్రభుత్వము సూపర్ సిక్స్ హామీకి కట్టుబడి ఉందా లేదా, విద్యార్థుల జీవితాల్లో మంచి చేయడానికి ఆలోచన చేస్తుందా లేదా. మైనార్టీలు ఇమాం మౌజన్లకి రెండో విడతగా నిన్నటినే మళ్ళీ తొంభై కోట్ల రూపాయలు విడుదల విడుదల చేసినారు.
మళ్ళీ మైనారిటీలకి గత ప్రభుత్వ హయాంలో మీరు బకాయిలు పెట్టిపోయినారు. ఇమాం మౌజుల జీతాలు ఇవ్వాల, గౌరవ వేతనం. ఆ గౌరవ వేతనం మొదలుపెట్టింది కూడా చంద్రబాబు నాయుడు గారే. ఈ రోజున మీరు అందరూ ఆలోచన చేస్తే మళ్ళీ హజ్ యాత్రకి మళ్ళీ డబ్బులు ప్రకటించినారు, మౌలానా సబ్సిడీ ప్రకటించినారు లక్ష లక్షన్నర మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి జన్మదినాన. అంతేకాకుండా ఈ రోజున బీసీల కోసం హాస్టల్లో ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారు, వెల్ఫేర్ హాస్టల్, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో. మీరు ఎప్పుడైనా ఇవన్నీ ఆలోచన చేసినారా? వచ్చినప్పటి నుంచి టూ పాయింట్ ఓ అంటారు, రప్పా రప్పా అంటారు. నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులతో సహా మాట్లాడుతున్నారు ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామ్య విలువల గురించి. గన్నవరంలో మామూలుగా ఎవరన్నా పిల్లోడు దొంగతనము, పెన్సిల్ దొంగతనం చేసినప్పుడే అప్రమత్తమైతే పక్కింట్లో పోయేసి బంగారు దొంగతనం చేయడు. మీరు గన్నవరం మీద తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో దాడి చేసినప్పుడే మీరు అడ్డుకొని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద మంగళగిరిలో దాడి చేసినప్పుడు అడ్డుకొని ఉన్నా కూడా ఇటువంటి సంఘటనలు ఊతమిచ్చేటివి కాదు. మీరు దొంగే దొంగ అని అరుస్తున్నటువంటి పరిస్థితులు, అది సమర్థిస్తూ మిమ్మల్ని మాట్లాడడం లేదు, కానీ మీరు రెచ్చగొట్టేటువంటి మాటలు మాటలు కోటలు దాడుతుంది. ఈ నియోజకవర్గంలో కూడా నాయకులకు చెప్తాను, పద్దెనిమిది నెలలు అవుతుంది మేము దుబారాగా మాట్లాడాల. మేము ఎవరి మీదైనా శిక్షించాలనుకుంటే సమాజానికి ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళకి, ఊరికి బరువు అయినటువంటి వాళ్ళ మీదనే ఇక్కడ కేసులు ఉన్నాయి, తప్పుడు పనులు చేసినటువంటి వాళ్ళ మీదే కేసులు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీనో రాజకీయ నాయకులనో ఇబ్బంది పెట్టాలా, కక్ష పెట్టాలా, కక్ష పెట్టుకొని చేయాలనే ఆలోచనతో మేము లేం. మీరు తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్షిస్తాం, దండిస్తాం, అది ఏ పార్టీ వాళ్ళైనా కూడా. తప్పుడు పనులు చేస్తే మాత్రం మిమ్మల్ని బొక్కలో దోయిస్తాం, అదేం దానికి వెనక్కు పోం. దాన్ని మీరు చేసే గోబెల్స్ క్యాంపెయిన్కి కూడా భయపడం. అనాథరైజ్డ్ లేఅవుట్స్ చేయొద్దంటే మొదట్లో ఏదేదో అవాకులు చవాకులు పేలినారు. ఈరోజు ప్రజలు మాట్లాడతాను మంచి జరిగిందని. మళ్ళీ ఈ మధ్యకాలంలో కదిరి రూరల్ మండలంలో కొంతమంది అనాథరైజ్డ్ లేఅవుట్స్ పోతూ ఉన్నారు. ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఇటువంటి లేఅవుట్లో మీరు భూములు కొనొద్దండి. మీకు మూడే మూడు సూత్రాలు చెప్తున్నా. అప్రూవ్డ్ లేఅవుట్స్ నుంచి మీకు వచ్చేటువంటి భరోసా ఏంటంటే లిటిగేషన్ ఉండదు. రెండోది మౌలిక సదుపాయాలు, రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ విద్యుత్ సౌకర్యం కానీ వాళ్ళే కల్పించుంటారు. మూడోది మున్సిపాలిటీ నుంచి మీకు ఏ సౌకర్యం లోపించినా కూడా నిలదీసేటువంటి హక్కు ఉంటుంది. నాలుగోది మీకు బ్యాంక్ లోన్లు అవైల్ అవుతాయి. మీరు ఏదైనా బంగారు దాచుకున్నట్టు ఈ భూమిని అమ్ముకోవాలంటే ఆ రోజున ఎక్కడైనా బ్యాంకులో అయినా డబ్బు తీసుకోవచ్చు, లేదు ఎవరికైనా అమ్ముకోవడానికైనా ఇబ్బంది లేకుండా లిటిగేషన్ ఫ్రీ టైటిల్ ఉంటుంది మీకు. ఇన్ని రకాలుగా సౌకర్యం కల్పించే ఆథరైజ్డ్ లేఅవుట్స్లో మీరు సైట్లు కొంటే మీరు సేఫ్గా ఉంటారు. కానీ ఇటువంటి అనాథరైజ్ లేఅవుట్ చేసే బ్రోకర్లు డాఫర్గాళ్ళ దగ్గర కొని దొంగ వ్యాపారాలు చేసేవాడు మాట్లాడే మాటలు మోసపూరితమైనటువంటి మాటలకు మోసపోతే ప్రభుత్వాల బాధ్యత లేదు దానికి. మీరు రోడ్లు వేయాలని చెప్పేసి ఎనిమిది అడుగులు అడిగినప్పుడు మాకు సిగ్గు అవుతుంది. మీరు అడిగే విధానం చూసినప్పుడు మీరు కూడా అడగడానికి సిగ్గుపడతారు మేము అడిగే ప్రశ్నలకి. ఎందుకు వేయాలి మీకు ఎనిమిది అడుగులకి పది అడుగులకి రోడ్లు? మీరు ఏం డబ్బు కట్టినారని మున్సిపాలిటీకి రోడ్లు వేయాలి మేము? ఎందుకు మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రశ్నిస్తాను. ప్రజల్లో ఒక చైతన్యం రావాలా, అందుకే కఠినంగా ఉంటాను. ఇప్పుడు కూడా అప్పీల్ చేస్తాను. అనాథరైజ్ లేఅవుట్స్ చేసే వ్యాపారస్తుల మీద మాకు కోపం లేదు, ఆ వర్గాల మీద కోపం ఉంటుంది. మీరు వ్యాపారం చేసుకుంటే మాకు వ్యతిరేకత లేదు, మీకు ఇంకా ప్రోత్సాహం ఇన్సెంటివ్స్ ఇస్తాం, కావాల్సింటే మీరు అప్రూవ్డ్ లేఅవుట్స్కి రాండి. మీకు వేరే ఆలోచనలు పెట్టుకొని బఫర్ జోన్లో ఉండే భూములు, ప్రభుత్వ భూములు, మధ్యలో ప్రభుత్వ భూములు ఉంటే కొట్టేసేది, అది మీరేదో టోకెన్ అడ్వాన్స్ ఇచ్చి గీతలు గీసే గీసేసి డబ్బులు చేసుకుందాం అనుకునేది, ఇది ప్రజలకు భారం అవుతుంది, ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. ప్రజలు అర్థం చేసుకోండి, వాళ్ళ గురించే ఈ ఆలోచన కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మాకు లేదు. మొన్నటి రోజున మనం రిజిస్ట్రేషన్స్ ఆపితే పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్తారు. ఇప్పటికీ మారండి మీరు. మీరు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే అప్రూవ్డ్ లేఅవుట్స్ చట్టం ఒకటి ఉంది. మనం బట్టలు ఎందుకు వేసుకుంటాం ఒకసారి ఆలోచన చేసుకోండి. సభ్యత, సంస్కారం, మనుషులం కాబట్టి.